దేవాలయమైనటువంటి మెదక్ చర్చ్కి ఈరోజు 100 సంవత్సరాలు 24 డిసెంబర్ నిండబోతున్నాయి. దానిలో భాగంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు కొన్ని ప్రతిపాదనలు చేసి ప్రభుత్వానికి పంపడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న 29 కోట్ల 18 లక్షల 50 వేల రూపాయలు చర్చ్ డెవలప్మెంట్కు స్పెషల్ డెవలప్మెంట్ నుంచి ముఖ్యమంత్రి గారు విడుదల చేయడం, మంజూరు చేయడం జరిగింది. దీనికి మా గౌరవ ఎమ్మెల్యే గారు వారం రోజుల క్రితము ప్రతిపాదన తయారు చేసి గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. దానికి స్పందించిన రేవంత్ రెడ్డి గారు 29 కోట్ల 18 లక్షల 50 రూపాయలు ఇక్కడ మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మంజూరుకు కృషి చేసినటువంటి పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి మరియు ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు దామోదర్ నరసింహారికి మా మెదక్ ప్రజల తరఫున అదేవిధంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. గతంలో మీరు ఒకసారి గమనిస్తే గత 10 సంవత్సరాల కాలంలో ఎంతోమంది దానాలు చేసినా కానీ 100 కోట్లు ఏమని దానాలు చేసినా కానీ ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. కానీ కేవలం ఒక సంవత్సర కాలంలో మా గౌరవ ఎమ్మెల్యే గారు ఎంతో కూడా ప్రయత్నం చేసి దాదాపు 30 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. చాలా పెద్ద విషయం ఇది. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ఇది ఒకటే కాదు, మా గౌరవ ఎమ్మెల్యే గారు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మెదక్ నియోజకవర్గాన్ని పర్యాటక కేంద్ర అభివృద్ధి చేయడానికి కూడా చాలా తన వంతు ప్రయత్నం చేసి తన వంతు ప్రతిపాదనలు కూడా గవర్నమెంట్ పంపడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మన ఏడపాయలకి 124 కోట్లు, అదేవిధంగా ఈరోజు పోచమ్మ అభిమానంకు కొంటూరు చెరువుకు, అదేవిధంగా కొంటూరు జామా మస్జిద్కు, ఇక్కడ షమ్నాపూర్లో రాజరాజ దేవాలయం ఎన్నో ప్రతిపాదనలు దాదాపుగా 200 కోట్ల పైగా ప్రతిపాదనలు గవర్నమెంట్ పంపించడం జరిగింది. అవి కూడా త్వరలోనే మనకు మంజూరు అవుతాయని ఆశాభావం చేస్తున్నాం. ఈ విధంగా మా డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు ఇదే విధంగా పనిచేసుకుంటూ మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడుస్తారని, గత 20 సంవత్సరాల కానీ అభివృద్ధిని 4 సంవత్సరాలు తప్పకుండా చేపి చూపిస్తామని తెలియజేస్తున్నాం. మరోసారి గౌరవ ఎమ్మెల్యే గారికి మా మెదక్ ప్రజల తరఫున, మా మెదక్ కాంగ్రెస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భాగంగా మరి మొట్టమొదట మరి చర్చి ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా మరి 30 కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. ఇక 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలించింది, అక్కడ తెలుగుదేశం పాలించింది 15 సంవత్సరాలు. ఎవరు కూడా పట్టించుకొని ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధికి నిధులు తెచ్చినటువంటి సంఘటనలు ఎక్కడ కూడా లేవు. మంత్రులు కూడా పనిచేసి ఇక్కడ, కానీ ఇన్ని డబ్బులు ఎక్కడ కూడా చర్చికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ మా గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క పని యొక్క గొప్పతనాన్ని గుర్తించి వారి యొక్క సేవానిరతిని గ్రహించి మరి చర్చుకు మొదటి దఫాగా 29 కోట్ల చిల్లర డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా.